కానీ నా అదృష్టం జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆశయాలు, ఆయన తాలూకా ఆశీస్సులు, ఆయన మనకి ప్రజలకి చేసినటువంటి మంచి, ఒక్క కార్యకర్త కానీ ఒక్క వార్డు మెంబర్ కానీ నా రాకను వ్యతిరేకించకుండా అందరూ సహకరించి నన్ను మనస్ఫూర్తిగా స్వాగతించినందుకు మీ ప్రతి ఒక్కరికి కూడా నా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తాను. ఈ ప్రతి దగ్గర కూడా జరిగింది. ఇప్పుడు వ్యతిరేకిస్తున్నటువంటి లేనిపోని మాట్లాడుతున్న కూన రవికుమార్ గారు, ఆయన 2009లో బలమైన టీడీపీ పార్టీ నుండి పోటీ చేసినప్పుడు గ్రామాల్లో ఇద్దరు డప్పులోళ్ళు పెట్టుకొని దెబ్బ దెబ్బ కొట్టుకొని ముందు వెళ్తుంటే అమ్మ కూన రవికుమార్ అమ్మ, కూన రవికుమార్ అమ్మ అని చెప్పుకునే పరిస్థితి. అంటే నియోజకవర్గంలో అటువంటిది ఏమి లేకుండా నన్ను అందరూ దగ్గరగా తీసుకొని అందరూ స్వాగతించి ఈరోజు నన్ను ఇక్కడ కూర్చుని పెడుతున్నారంటే ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా నేను ఎప్పటికీ రుణపడి ఉంటానని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఒక పెద్ద బాధ్యత ఉంది మనందరి మీద కూడా. ఎందుకనంటే దుర్మార్గమైనటువంటి పాలన చేస్తున్నారు వాళ్ళు. ఉదయం లేచి నుండి కూడా వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ఎలా ఒకలాగా లాభం చేకూర్చాలి, మన వైసీపీ నమ్ముకున్నటువంటి పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తల్ని ఎలాగైనా బలహీనపరచాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వాళ్ళకున్న ఉద్యోగాలు తీయించాలి, ఉంటే ట్రాన్స్ఫర్లు చేయించాలి, లేదనంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, తప్పుడు కేసులు పెట్టించాలి, పెన్షన్లు తీసేయాలి. ఇలాంటి దుర్మార్గమైన ఆలోచన మాత్రమే ఈరోజు ప్రభుత్వం చేస్తుంది. ఒక్క మంచి పని కూడా చేయలేదు. పెన్షన్ 4,000 రూపాయలు పెంచారు కానీ అవి ఎలా తీసేయాలని చెప్పేసి ఈరోజు ఆలోచన చేస్తున్నారు. సో కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఒక పెద్ద బాధ్యత మనందరి మీద ఉంది. పార్టీని బలోపేతం చేసుకోవడం, పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్క కార్యకర్తకి అండదండగా నిలబడడం, వాళ్ళ వల్ల అన్యాయం జరుగుతున్నటువంటి ప్రజలు ఎవరైతే సప్రెస్డ్ పీపుల్, కింద ఉన్న ప్రజలు ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళందరి పక్కన మనం భరోసా ఇస్తూ నిల్చోవడం. ఇంకా సంవత్సరంలోనే మనకి స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. అందరిని కూడా మనం గెలిపించుకొని మన పార్టీని నిలబెట్టుకోవడం, ఈ బాధ్యత అనేది మన మీద అందరి మీద ఉంది ఈరోజు. దాన్ని సక్రమంగా మనందరం చేయాలని అంటే మనందరం సమిష్టిగా ఒక మాట మీద, ఒకే మాటతో, ఒకే బాటతో జగన్మోహన్ రెడ్డి గారు సూచించినటువంటి ఆశయాలతో మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి మీ అందరికీ నమస్కరిస్తూ కోరుచున్నాను. ఇంకా నన్ను వ్యక్తిగతంగా చులకన చేసి మాట్లాడుతున్నారు కొంతమంది. ఇంకా ముఖ్యంగా చూస్తే కూన రవికుమార్ ఎక్కువ. నేనంటే పేదవాడినంట, సామాన్యుడినంట, నా దగ్గర డబ్బు లేదట, వాళ్ళంటే కుబేర్లంట, వాళ్ళంట భూస్వాములంట, వాళ్ళ తాతల తండ్రులేమో పెద్ద తాబేదారులంట. జగన్మోహన్ రెడ్డి గారు అంటే చింతాడ రవికుమార్కి ఇన్ఛార్జ్ ఇచ్చి తప్పు చేశాడంట. మీరే చెప్పండి, అది కరెక్టా?
సామాన్యుడు ఎవడు అవ్వకూడదా? పేదవాడైతే ముందుకు రాకూడదా? రాజకీయంగా ప్రజలకు సేవ చేద్దామని చెప్పేసి ఆలోచన రాకూడదా? మీరందరూ ముక్త కంఠంతో గట్టిగా చెప్పండి, రావాలా వద్దా? సో ఇది ఖచ్చితంగా ఎవరైతే ఈ మాట్లాడుతున్నారో వాళ్ళకి వినిపించాలి. ఆమదాలవలస వాళ్ళ కుటుంబానికి అడ్డా అంట, వాళ్ళ మోచేతి నీళ్ళు మనం తాగాలంట, ఎప్పుడు వాళ్ళ కుటుంబమే ఉండాలంట. ఇది కరెక్టా? రేపు ఎలా జరగదో చూద్దాం. నేను నమ్ముకున్నది జగన్మోహన్ రెడ్డి గారిని, మన నిబద్ధతతో ఉన్నటువంటి కార్యకర్తల్ని, మనం ఉన్నటువంటి ప్రజల్ని. వీళ్ళెవ్వరూ ఏమీ చేయలేరు. నాకు అండగా మీరందరూ ఉన్నారు. నేను మీలాంటి వాడినే, మీలాంటి కుటుంబం నుండి వచ్చిన వాడినే, మీలాంటి సామాన్యున్నే. ఏ పనైనా కలిసి చేసుకుందాం, కష్టాల్లో కలిసి. ఏమున్నది, రేపేం కూన రవికుమార్ ఏం అక్కడే నిలబడిపోడు. ఆయన ఇక్కడ స్థానికుడు కాదు కూడా, వాస్తవంగా చెప్తున్నాను. రేపు ఏదైనా మా నియోజకవర్గాలు బైఫర్కేషన్ ఇంకోటి ఇంకోటి జరిగితే ఆయనకి నిలువు నీడ కూడా లేదు. రేపు మీకు ఎవరా భరోసా అని కూడా అడగండి, పర్వాలేదు టీడీపీ వాళ్ళకి. మేమైతే మాకు మేము ఉన్నాం, మేమందరం కలిసికట్టుగా ఉన్నాం. రేపు రవికుమార్ మాకు ఉన్నాడు, చింతాడ రవికుమార్ అనే వ్యక్తి మాకు ఉన్నాడు. మీకు ఎవరా రేపు దిక్కు అని చెప్పేసి అనండి, పర్వాలేదు, ధైర్యంగా అనండి, నేను ఉన్నాను మీకు ఆ విషయంలో.